Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
బైంసా పట్టణంలోని AP. నగర్, శాస్త్రి నగర్, సుభాష్ నగర్ ఏరియాలో ఉన్న ప్రైవేట్ స్కూళ్లలో పనిచేస్తున్న టీచర్లను, గ్రాడ్యుయేట్లను కలిసి మొదటి ప్రాధాన్యత ఓటుగా సి అంజి రెడ్డి గారిని, టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి కొమురయ్య గారిని ఓటు వేసి గెలిపించాలని కోరడం జరిగింది. అలాగే కాలనీ ఏరియాలో ఉన్న గ్రాడ్యుయేట్లను కూడా కలిసి బీజేపీ అభ్యర్థులను గెలిపించవలసిందిగా కోరడం జరిగింది.
మొదట మేము అందరికీ సారీ, ఎందుకంటే మీ అమూల్యమైన టైంని మేము వేస్ట్ చేస్తున్నాం. కాకపోతే మా కార్యకర్త చెప్పినట్టు ఈ నెల 27వ డేట్కి టీచర్ ప్లస్ గ్రాడ్యుయేట్ ఎలక్షన్ ఉంది. మన భైంసాలో ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మనము మన భైంసాకి మనవాడు చైర్మన్ కావాలని అనుకుంటే మనం ఈ ఎమ్మెల్సీ రెండు ఎమ్మెల్సీలని గెలిపించుకున్నాడు. దానికి దీనికి ఏం సంబంధం అని అనుకుంటారు. ఇప్పుడు భైంసాలో మనం 11 కౌన్సిలర్లు ఉన్నారు. ఒక ఎంపీకి, ఒక ఎమ్మెల్యేకు, ఎమ్మెల్సీకి కూడా కౌన్సిలర్ ఈక్వల్ ఓటు చైర్మన్ కావడానికి వేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక ఎంపీ ఉన్నాడు, ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఇద్దరు ఎమ్మెల్సీలు ఇక్కడ గెలిపించుకుంటే బైంసా మున్సిపాలిటీని మనం కైవసం చేసుకోవచ్చు. ఇది ఎందుకు అంటే భైంసాలో మీరు చూస్తున్నారు, బైంసా పట్టణానికి రాజకీయ ప్రథమ పౌరుడు ఏ విధంగా చేస్తున్నాడని. ఇప్పుడు మీ స్కూల్కు కూడా చూస్తుంటే కూడా ఈ ఇంత పెద్ద రోడ్డు ఉన్నది, 60 ఫీట్లు 80 ఫీట్ల రోడ్డు ఉన్నది, కానీ సిమెంట్ రోడ్ లేదు. ఎందుకనంటే ఈ వార్డుకి నేను అభివృద్ధి చేస్తే నాకేంటి లాభం, ఈ దాంట్లో వాళ్ళకు సంబంధించిన వాడు కౌన్సిలర్ ఉన్నాడు కదా అని ఏకపక్షాధిపత్యంగా నడిపిస్తున్నాడు. అదే కాకుండా మీరు ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఉంటారు చాలా మంది. ఒక ఇల్లుకు పర్మిషన్ తీయాలనంటే మినిమం 2 లక్షల రూపాయలు తీసుకుంటున్నాడు. చాలాకు 1,00,000 రూపాయలు అయితే అయినా మీకు 2 లక్షల రూపాయలు ఆశిస్తున్నాడు. ఇది ఎందుకు తీసుకుంటున్నాడు అని మనం నిలదీసే హక్కు కూడా లేదు. ఎందుకంటే వాళ్ళకి మెజారిటీ ఎక్కువ ఉన్నది, ఆడు అనుకున్నదే చేస్తున్నాడు. కాబట్టి మనం భైంసాలో మాత్రం ఖచ్చితంగా మనం బీజేపీకి జెండా ఎగరవేయాలంటే మనం ఎమ్మెల్సీ గెలిపించుకున్నాం. అదేవిధంగా ఇంతకుముందు ఈయన చెప్పాడు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, మళ్ళీ ఎమ్మెల్సీ వాళ్ళే గెలిచిండ్రనుకో, ఆడ ఏమైతుందంటే ఆ గొర్రెల మందల పోయి ఈ గొర్రె మంద ఒకటి జమ అవుతుంది. ఈయన నాకు ఇది కావాలా అని నువ్వు ఇన్ని ఇస్తాను అన్నావని ప్రభుత్వానికి ప్రశ్నించే దమ్ము ఈయనకు ఉంటుంది. అలా అని చెప్పి మేము కూడా అన్ని ఇస్తాము అని చెప్పలేము, కానీ వీళ్ళు మాత్రం ఖచ్చితంగా ప్రశ్నిస్తారు, నువ్వు ఎందుకు ఇయ్యవు అని. అమ్మ కూడా అడగంది అన్నం పెట్టది అని అన్నట్టు ఈయన ఖచ్చితంగా ప్రశ్నిస్తారు. వాళ్ళు ప్రశ్నించలేరు. ఈయన ప్రశ్నించిన దానికి ఎంతో కొంత మాత్రం లాభదాయకం అవుతుంది అని చెప్పి చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు స్కూల్ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు.